హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు కూడా నేను ఎలా టైం స్పెండ్ చేశాను, ఇంట్లో పనులు ఎలా చేసుకున్నాను, ఫ్యామిలీ టైం ఎలా ఉంది అనేది ఈరోజు వీడియోలో మీరు చూద్దాం. నేనైతే పొద్దున పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయానండి.
కానీ
అయితే నేను నైట్ పడుకునే ముందే మిషన్లో బట్టలు వేసి పడుకుంటా అనమాట. సరే ఎలాగూ ఎండ వచ్చింది కదా అని చెప్పేసి ఆరేద్దామని బయటకు వచ్చాను. ఇంతలో చెట్లకి పువ్వులు ఉన్నాయి. అదే మొన్న వీడియోలో చెప్పాను కదా, దగ్గర దగ్గర ఒక పది పువ్వుల వరకు పూసే గులాబీ చెట్టుకు అని చెప్పేసి. అవన్నీ కొయ్యట్లేదనమాట, పాడైపోతున్నాయి. సరే ఒక పువ్వు పెట్టుకుందాము అని చెప్పేసి కోసి తలలో పెట్టుకున్నా. మామూలుగా అయితే నేను పూలు అసలు పెట్టుకోవట్లేదండి. అంటే నాకు ఎలా ఉంటుందంటే తలలో పూలు పెట్టుకోవాలి అని అంటే అవి చాలా ఎక్కువ పూలు ఉండాలన్నమాట. జుట్టు కొంచెమే ఉన్నా కూడా పూలు ఒక రెండు మూరలైనా కూడా ఉండాలి. నాకు అలా అయితేనే పెట్టుకోవాలనిపించిద్ది. కొంచెం కొంచెం పూలు అసలు పెట్టుకోవాలనిపించదు అనమాట. అలా అని అన్ని ఎక్కువ పూలు రోజు పెట్టుకోలేము కదండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉంది అనుకున్నప్పుడు మాత్రమే కొంచెం మంచిగా రెడీ అయ్యి వెళ్తాం కాబట్టి అలాంటప్పుడు నేను పువ్వులు ఎక్కువ పెట్టుకుంటాను, విడిగా ఇంకా పెట్టుకోను అనమాట. అయితే ఈరోజు ఎందుకనో చెట్లకి అలా పువ్వులన్నీ పాడైపోయేసరికి వృధాగా అలా పాడైపోతే ఏమొస్తుంది పెట్టుకుందామని చెప్పేసి ఒక పువ్వు కోసి తలలో పెట్టేసుకున్నాను. ఈరోజు ఇంట్లో మీకు వీడియోలో చూసినంత ప్రశాంతంగా అయితే ఏం లేదండి. కస్సు బుస్సుమంటా తిరుగుతూ ఉన్నానమాట. ఎందుకనంటే చెప్తాను మీకు, నాకు మా ఆయనకి చిన్న గొడవ అనమాట. అంటే మాకు రోజు అవుతాయి, ఇవాళ ఒక్క రోజే కాదు, రోజు ప్రతిరోజు మాకు చిన్నదానికి పెద్దదానికి ఏదో ఒక గొడవ అవుతూనే ఉంటుంది. బట్ ఏంటంటే ఈరోజు కొంచెం కొంచెం గట్టిగా కొంచెం సీరియస్గా అయ్యిందనమాట. ఏమైందంటే పిల్లలేమో ఇంకా నిద్ర లేవలేదు. మా ఆయన లేవటమే లేటుగా నిద్ర లేచి పిల్లలు లేచిన తర్వాత వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళే టైంకి ఈయన కూడా వెళ్ళిపోయాడు అనమాట. అంటే ముగ్గురి స్నానాలు ఒక్కటేసారి అయిపోతున్నాయి. వాళ్ళకేమో స్కూల్కి టైం అయిపోతుంది, వాళ్ళు వెళ్ళే టైంకి ఈయన కూడా వెళ్ళాడు. నాకు అసలు ఏం అర్థం కాలేదు. అదేమంటే నాకు టైం అవుతుంది, నేను కూడా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అంటున్నారనమాట. నీకు అంత టైం అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం ముందు లేచి పనులన్నీ చేసుకొని వెళ్ళిపోవచ్చు కదా. పిల్లలకి నైన్ ట్వంటీ నైన్ ట్వంటీ అలా బెల్ కొడతారంటే నైన్ ఫిఫ్టీన్కి అలా వెళ్ళాలి పిల్లలు. అప్పటికే టైం ఎయిట్ ఫార్టీ అయిపోయింది. పిల్లలు ఇద్దరూ రెడీ అవ్వాలి, వాళ్ళు ఇంకా స్నానాలు చేయలేదు, బ్రష్ చేయలేదు, వాళ్ళు అలానే కూర్చొని ఉన్నారు. అదే టైంకి ఈయన వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. నాకు అసలు మామూలుగా కోపం రాలేదు. పిల్లలకంటే తెలియదు, అంటే ఏ టైంకి ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి అనేది తెలియదు. కానీ మా ఆయనకి ఏమైంది, చక్కగా ఇప్పుడు ముందే రెడీ అవ్వచ్చు కదా, నైట్ ఒక ఐడియా ఉంటుంది కదా, మనం పొద్దున పొద్దున్నే ఏ టైంకి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి పొద్దున పొద్దున్నే నిద్ర లేచి రెడీ అయ్యి వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. బట్ ఏంటంటే పిల్లలు రెడీ అయ్యే టైంకి ఆయన కూడా రెడీ అయ్యేసరికి నాకు అసలు మామూలు కోపం రాలేదు.
ఈరోజు
దరిద్రం ఏంటంటే చిద్వి కూడా రెడీ అవ్వాల. రోజు వాడు పొద్దున పొద్దున్నే లేచి వాడి పనులు వాడు చేసేసుకుంటాడు. మీరు కూడా చాలా వీడియోస్లో చూశారు, నేను చెప్తుంటే కూడా విన్నారు. ఈరోజు వాడిని కూడా అలా చూసేసరికి నేనేం ఇల్లంతా నీట్గా చేసేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి వీడియో తీసుకుందామని అంతా రెడీ చేసుకొని ఉంటే వీళ్ళేమో నిద్రమొహాలు వేసుకొని అలానే ఉన్నారు ముగ్గురు. నాకు మామూలు బీపీ రాలేదు వాళ్ళని చూసి, ఇంకా తిట్టేశానమాట. మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసేసుకోండి అని చెప్పేసి. ఎన్ని తిట్టుకున్నా ఏమనుకున్నా వాళ్ళకి టైంకి ఫుడ్ పెట్టడము ఈ పనులన్నీ అయితే తప్పవు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ నా పనులు నేను చేసేసుకుంటున్నాను. ఈరోజు పిల్లలకి పొద్దున పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి జావ అండి. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. అంటే అంతకుముందు కూడా చూపించాను, క్లియర్గా చూపించలేదనమాట. అందుకని ఈరోజు మళ్ళీ ఒకసారి మీతో షేర్ చేద్దాము, ఎలాగో పిల్లలు అదే కదా తింటున్నారు అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. రాగి జావ అంటే నార్మల్గా ఇప్పుడు అందరం ఎలా వేడి నీళ్ళు పెట్టేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ముందుగానే రాగి పిండి వాటర్ బబుల్స్ లేకుండా నీట్గా మనం మిక్స్ చేసుకొని పెట్టుకుంటాం కదా, అలానే మిక్స్ చేసి వాటర్ హీట్ ఎక్కిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న రాగి పిండి అందులో కలిపేసుకుంటాం కదా, కొంచెం అది చిక్కబడిద్ది, దించేసుకుంటాం. ఆ తర్వాత నేను పిల్లలకి ఎలా ఫీడ్ చేస్తాను అని అంటే ఇద్దండి ఇలా అనమాట. రాగి జావలో పెరిగేసి ఆ తర్వాత లెమన్ జ్యూస్ కూడా పిండిస్తా. ఇంకా చాలామంది దీంట్లో ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ కూడా మిక్స్ చేసుకుంటారు. ఆ తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుంటారు. ఆ తర్వాత స్వీట్ కార్న్ ఉంటుంది కదా బాయిల్ చేసింది, అది కూడా మిక్స్ చేసుకుంటారు. అంటే అన్నీ ఉంటే అన్నీ వేసేసుకోవచ్చు, బట్ నేనేంటంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేస్తానమాట. అవన్నీ ఉంటే అవి కూడా మిక్స్ చేసేదాన్ని. ఇప్పుడు పని కట్టుకొని స్వీట్ కార్న్ అవన్నీ కూడా నేనేంటంటే ఇంట్లో ఏమున్నాయో అవే హెల్తీగా చూసి పెట్టాలి పిల్లలకి అని చెప్పేసి అనుకుంటా. ఆడంబరాలకు పోయి అప్పటికప్పుడు అవి తీసుకొచ్చి ఇవి తీసుకొచ్చి అయితే నేను అలా చెయ్యను. ఉన్న వాటితోనే ఎలా హెల్తీగా పెట్టాలి, ఎలా మంచిగా చూసుకోవాలి అనేది మాత్రమే చూసుకుంటాను. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, నేనేమైనా పిల్లలకి ఫుడ్ పెట్టాలి అంటే అది తక్కువ టైంలో అయిపోవాలి, హెల్తీగా ఉండాలి, అలా చూసుకొని పెడతాను అని. అంతేకాకుండా మా బడ్జెట్లో కూడా ఉండాలన్నమాట. అవన్నీ చూసుకొని పిల్లలకి ఫుడ్ అనేది నేను మెయింటైన్ చేస్తూ ఉంటాను. చెప్పాను కదా ఇంట్లో గొడవ అయింది, మేము మాట్లాడుకోవట్లేదు, టైం దగ్గర చిన్న ఇష్యూ అయింది అని చెప్పేసి. అందుకని అంటే మెయిన్ అక్కడ విషయం ఏంటంటే నేను వీడియో తీసుకోవడానికి కుదరట్లేదు. అందరూ ఒకటేసారి స్నానానికి వెళ్ళిపోతే నాకు వీడియో తీసుకోవడానికి కుదరట్లేదు అనమాట. అందుకని నేను ఎంత ప్లాన్ చేసుకున్నాను, మీరేమి ఇట్లా పిచ్చి పిచ్చిగా చేసేసారు అని చెప్పేసి నా వాదన అనమాట. అందుకని సరే వీడియో తీసుకోవడానికి నీకు అవ్వట్లేదా, నేను తీస్తాను వీడియో అని చెప్పేసి నేను ఎటు వెళ్తే అటు మా ఆయన వస్తూ ఉన్నాడు అనమాట. ఇంక నా మొహం చూస్తే ఇప్పుడు నాకే నవ్వు వస్తుంది, ఇదే అంత కోపంగా ఉన్నాను, నాకు తెలియదు ఆ వీడియో తీస్తున్నట్టు. నాకు తర్వాత అర్థమైంది, అంటే ఒక టెన్ సెకండ్స్ ఏమో అయిపోయిన తర్వాత అర్థమైంది వీడియో తీస్తున్నాడు అని చెప్పేసి. నేను తీయొద్దని చెప్పినా కూడా సరే నీకు వీడియో కావాలి నేను తీస్తానని చెప్పేసి ఇంకా పిచ్చి పిచ్చిగా ఉంటే ఇంకా అలానే వీడియో తీశారు. అవుతుంటాయి అబ్బా ఇంట్లో చిన్న చిన్నవి, మాకైతే రోజు అవుతాయి. ఈరోజు కొంచెం పెద్ద గొడవ అయిందనమాట. అంతే, మాకు రోజు గొడవలు అవుతూనే ఉంటాయి. ఆ తర్వాత జావ అందరం తినేసాము. తినేసిన తర్వాత ఈరోజు లంచ్కి నేను ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే ఎగ్ ఫ్రై ఇంకా కొత్తిమీర పుదీనా పచ్చడి అనమాట. ఎగ్ ఫ్రై అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను. ఏం చేయాలంటే ఇది ఫస్ట్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాన్ని హాఫ్ కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నులపాయలు దంచేసి అందులో వేసేయాలి కొంచెం ఫ్రై అయిన తర్వాత. ఈరోజు ఎందుకనో కానీ ఇంట్లో పవర్ లేదండి. మధ్యాహ్నం వరకు చూశాను, ఎప్పటికో ఇచ్చాడనమాట. ఇంక ఈ కర్రీ ఆగిపోయింది కదా అని చెప్పేసి ఫస్ట్ నాకు గుర్తులేదు ఇంట్లో కరెంట్ లేదన్న విషయం. గుర్తు లేకుండా మిక్సీలో వేసేద్దాము అని చెప్పేసి చిన్నులపాయలు మిక్సీలో వేసాను. ఆ తర్వాత చూస్తే పవర్ లేదు. ఇక అందుకని చెప్పేసి నేను మిక్సీ మూతలోనే దంచేసాను అనమాట. జాగ్రత్తగా చూసుకొని, మరీ గట్టిగా దంచాము అంటే పగిలిపోద్దండి, జాగ్రత్తగా చూసుకొని దంచాను. తర్వాత ఆ చిన్నులపాయలు కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటాము. కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్ వేసేసుకొని ఫ్రై చేసుకోవడం అనమాట. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, టెన్ మినిట్స్లో అయిపోద్ది. ఎగ్స్ బాయిల్ చేసి ఉంటే టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది. ఈజీ రెసిపీ అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఎగ్ ఫ్రై అని మామూలుగా ఇప్పుడు మనం ఆ ఉల్లిపాయలు అవి కట్ చేసి ఎగ్ ఫ్రై చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా పీసెస్ లాగా కట్ చేసి ఫ్రై చేసి పెట్టామనుకోండి చాలా బాగుంటుంది టేస్ట్, పిల్లలకి నచ్చిద్ది. తర్వాత ఎగ్ ఫ్రై నేను ఒక బాక్స్లో పెట్టేశానండి. ఇప్పుడు అదే బాండీలో నేను చట్నీ కూడా చేసేస్తాను. స్టవ్ మీద పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి మంటకి సరిపడా, పిల్లలు తింటారు కాబట్టి కొంచెం చూసి వేసుకోండి, కారం ఎక్కువైతే పిల్లలు తినరు కాబట్టి ఒక నేను త్రీ ఫోర్ అంతకుమించి ఎక్కువ వేయలేదు. ఎండుమిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, నీట్గా వాష్ చేసేసి. అంటే చాలా ఇసుకుందండి, మామూలుగా అన్నిసార్లు కూడా కొత్తిమీర పుదీనా తెచ్చినప్పుడు అంత ఇసుక రాదు. ఒక్కోసారి మాత్రం ఎందుకనో తెలియదు కానీ ఎక్కువ ఇసుక వచ్చేసిద్ది. కొంచెం చూసుకొని జాగ్రత్తగా నీట్గా వాష్ చేసేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. దాన్ని కూడా ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈరోజు నేను చేస్తున్న రెండు రెసిపీస్ కూడా చిద్వీకి చాలా ఇష్టం. పుదీనా పచ్చడి వాడికి ఎంత ఇష్టమో చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా మా అమ్మ చేస్తే ఇంకా బాగా తింటాడు వాడు. మా అమ్మ బాగా చేసిద్ది, మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను అనమాట ఈ పుదీనా పచ్చడి. ఆ తర్వాత ఎగ్ ఫ్రై కూడా, ఎగ్ ఫ్రై కూడా వాళ్ళకి ఇష్టం. అంటే పిల్లలకి ఎగ్ ఫ్రై అంటే ఇంకా చెప్పవసరం లేదు, అందరూ పిల్లలు ఇష్టంగానే తింటారు. బట్ పుదీనా పచ్చడి ఏంటంటే చిద్వీకి చాలా ఫేవరెట్ అనమాట. ఈరోజు రెండు కూడా చిద్వీకి ఇష్టమైన వంటలు. చూడాలి మరి వాడు ఎలా ఎంజాయ్ చేస్తా తింటాడో. ఇంకొక విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నేను ఎప్పుడూ ఇదే చెప్తానండి, మీరు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ మీరు చెక్ చేయండి, బాగుంటేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి అడుగుతాను. అంటే మీకు నచ్చినా నచ్చకపోయినా నన్ను ఫాలో అవ్వాలి, నా వీడియోస్ చూడాలి అని అయితే నేను ఎప్పుడూ చెప్పను అనమాట. చెక్ చేసిన తర్వాతే బాగున్నాయి అని అంటేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని చెప్పేసి అడుగుతాను. ఇప్పుడు కూడా అదే అడుగుతున్నాను, మీకు నచ్చితేనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఎండుమిరపకాయలు వేయించేసుకున్నాం. ఆ తర్వాత కొత్తిమీర పుదీనా కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు టమాటాలు కూడా అందులో వేసి మగ్గించుకోవాలండి. ఇవి మగ్గే లోపల మనం ముందుగానే ఎండుమిరపకాయలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం జీలకర్ర, ఉప్పు, చిన్నులపాయలు కూడా వేసి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. కరెంట్ వచ్చింది, పచ్చడి చేసే టైంకి కరెంట్ వచ్చిందనమాట. నాకు ఈజీ అయింది. మళ్ళీ ఇప్పుడు రోట్లో రుబ్బాలి అని అంటే అంటే నేను ట్వెల్వ్కి అట్లా చేస్తున్నాను, పిల్లలు వచ్చే టైంకి వంట చేస్తాను కదా, కొంచెం ఎండ ఉంటుంది, అందుకని చెప్పేసి మిక్సీ వస్తే అదే సారీ కరెంట్ వస్తే బాగుండు అని చెప్పేసి అనుకున్నాను. అలానే టైంకి కరెంటు కూడా వచ్చేసింది అనమాట. మెత్తగా ఎండుమిరపకాయలు అన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసి సారీ పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేస్తున్నాము. కొత్తిమీర తర్వాత పుదీనా ఈ టమాటా ఉంది కదా, ఇవన్నీ మగ్గుతున్నాయి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాము అనుకున్నప్పుడు కొంచెం చింతపండు వేసేసామనుకోండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. వేడి ఉంటుంది కదా, ఆ వేడికి మగ్గుతాయి అన్నమాట, సరిపోతుంది ఆ వేడి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవడమే. నేను ఇందాక గొడవ గురించి చెప్తా మధ్యలో ఆపేశాను కదా. నాకు మైనస్ పాయింట్ ఏంటంటే ఎంత ఫాస్ట్గా కోపం వస్తుందో అంతే ఫాస్ట్గా నవ్వు వచ్చేసింది. అది నాకు మైనస్ పాయింట్, మా ఆయనకి ప్లస్ పాయింట్ అనమాట. ఎంత పెద్ద గొడవైనా సరే ఏదైనా కుళ్ళిపోయిన జోక్ వచ్చింది, కుళ్ళిపోయిన జోక్ వేసాడు అని అంటే నాకు నవ్వు వచ్చేసింది, నవ్వేస్తాను. ఇంకా ఇంకా గొడవ అక్కడితో అయిపోయింది, ఇంకా మాట్లాడడానికి కూడా ఏమీ ఉండదు. నేను అనుకుంటాను నవ్వు కంట్రోల్ చేసుకోవాలి, నవ్వొద్దు అని చెప్పేసి అనుకుంటాను, కానీ ఏదైనా చిన్న జోక్ వేసినా కూడా నాకు నవ్వు వచ్చేసిద్ది అనమాట. అది మా ఆయనకి ప్లస్ పాయింట్, గొడవ పెద్దది అవ్వకుండా. నాకేమో మైనస్ పాయింట్. అంటే ఏదైనా ఉంటే కన్క్లూజన్ వచ్చేంత వరకు నేను మాట్లాడతా, కానీ ఈ కుళ్ళిపోయిన జోకులకి నాకు మధ్య మధ్యలో నవ్వు వస్తూ ఉంటుంది అనమాట. అలా నవ్వేశాను, ఇంకా గొడవ అక్కడితో అయిపోయింది. ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు, నేనేం వంట చేసుకుంటున్నాను అనమాట. మిక్సీ వేసిన తర్వాత చట్నీని మనం తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపు ఏంటంటే మనం మామూలుగా చట్నీస్ ఏమైనా చేసేటప్పుడు జస్ట్ మనం తాలింపు వేసేసి టక్కున స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, కానీ పుదీనా పచ్చడి అలా చేయకండి. ఒకటి రెండు నిమిషాలు కొంచెం ఆ నూనెలో వేగిందనుకోండి, రెండు మూడు రోజులు బాగా నిలువ ఉంటుంది అనమాట, తొందరగా పాడవదు. రెండు మూడు రోజులు కాదండి, వన్ వీక్ అయినా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే. అంటే తడి చేతులు అలా పెట్టకుండా కొంచెం స్పూన్ వాడుకుంటూ ఉంటే మనకి వన్ వీక్ అయినా కూడా నిల్వ ఉంటుంది అనమాట. ఆయిల్లో కొంచెం మంచిగా ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రమే, ఏదో కొంచెం తాలింపు వేసేసి పక్కకు దించితే ఏమీ నిల్వ ఉండదండి. కొంచెంసేపు ఫ్రై చేసుకొని మనం ఒక బాక్స్లో పెట్టేసుకొని జాగ్రత్తగా ఉంచుకుంటే వన్ వీక్ అయినా నిల్వ ఉంటుంది. పచ్చడి కూడా తాలింపు పెట్టేశాను, పిల్లలు కూడా వచ్చేసారండి. వాళ్ళు వస్తున్నారంటే నాకు అర్థమైపోద్ది. ఇక్కడ వీళ్ళకి లంచ్ పెట్టేస్తున్నా అనమాట. ఫస్ట్ మనం అన్నం పెట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా అన్నం పెట్టకూడదండి, ఫస్ట్ కర్రీస్ వేసిన తర్వాత మనం అన్నం పెట్టాలి. నేను అంతకుముందు అలానే చేశాను, బట్ తెలిసిన తర్వాత నేను ఇలానే చేస్తున్నాను అనమాట. ఏదైనా మనం తెలియనప్పుడు మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, తెలిసిన తర్వాత మళ్ళీ చేయకూడదు కదా. నేను సాధ్యమైనంత వరకు ఎప్పుడైనా మర్చిపోతే నేనేం చేయలేను, మర్చిపోను సాధ్యమైనంత వరకు. ఫస్ట్ కర్రీయే పెడతాను, తర్వాత అన్నం పెట్టేస్తాను. అప్పుడు అలానే చేయాలంట. అంటే మనకి చాలా వరకు అన్నీ తెలియదండి, తెలుసుకున్న తర్వాత మాత్రం ఫాలో అయితే మంచిది. పొద్దునంతా నేను కోపంగా ఉన్నాను, కసుబుసుమంటా ఉన్నాను కదా. చైత్ర అసలు ఏమీ మాట్లాడలా, గమ్ముకు రెడీ అయింది, తినేసింది, వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంక గొడవ గొడవ చేస్తుంది. ఏమనంటే మొన్నెప్పుడో మా ఆయన సినిమాకి వెళ్దామని చెప్పేసి చెప్పాడు. అయితే ఈరోజు మళ్ళీ మార్నింగ్ కూడా చెప్పాడంట, మనం మధ్యాహ్నం సినిమాకి వెళ్తున్నాము అని చెప్పేసి. అందుకని నన్ను సతాయిస్తుంది వచ్చి.
ఏంటే డాడీ సినిమాకి వెళ్దాం అన్నాడా? ఎప్పుడు? మధ్యాహ్నం సినిమాకి ఎవరు వెళ్ళరు, సాయంత్రం వెళ్దాం.
ఆయన పాటికి ఆయనేమో మధ్యాహ్నం సినిమాకి వెళ్దామని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఈ పిల్లేమో వచ్చిన దగ్గర నుంచి మధ్యాహ్నం సినిమాకి వెళ్దామని చెప్పాడు. నేను స్కూల్కి వెళ్ళను, సినిమాకి వెళ్దాం అని చెప్పేసి గొడవ చేస్తుంది. ఇంక నేను ఒకటికి రెండు సార్లు చెప్పానమాట, కాదు మనం వెళ్ళేది సాయంత్రం, ఇప్పుడు కాదు అని చెప్పేసి చెప్పి పంపించేశాను. ఇంకా పిల్లలిద్దరూ తింటా ఉన్నారు, నేను కూడా పెట్టేసుకున్నా. ఇందాక నేను చట్నీ తాలింపు పెట్టాను బాండీ ఉంది కదా, ఆ బాండీలో కలిపేసుకుంటున్నా, చాలా బాగుంటుందండి. పోయినసారి నేను రోట్లో ఇలానే కలుపుకొని తింటే నన్ను ఎవరో తిట్టారు, అలా మీ ఇంట్లో ప్లేట్స్ లేవా, అలా ఎవరన్నా తింటారా అని. చాలా బాగుంటుంది అబ్బా అట్లా తింటే, ఒకసారి ట్రై చేయండి. బాండీలో వేసేసుకొని చక్కగా తినేసాను అనమాట నేను కూడా పిల్లలతో పాటు కూర్చొని. పిల్లలకైతే ఎగ్ నచ్చింది, పుదీనా చట్నీ కూడా నచ్చేసింది. చైత్ర నాకు నోట్లో పెడుతుంది చూడండి, పెట్టిద్ది పెట్టిద్ది తిట్టిద్ది అన్నీ చేసిద్ది. చైత్రకి రైస్ ఎక్కువ పెట్టానంట, అందుకని నేను చట్నీ కలిపిచ్చాను. దాంట్లోనే మళ్ళీ పెరిగేసుకొని తినేసింది. దాని కాంబినేషన్స్ అన్నీ చాలా వేడిగా ఉంటాయండి. నేను ట్రై చేసినట్టు ట్రై చేసేది ఒక్కొక్కసారి. చిద్వి ఏమో పచ్చడి అన్నం తినేసిన తర్వాత ఎగ్ నంచుకొని తినేశాడు కదా, తినేసిన తర్వాత కొంచెం పెరుగన్నం కూడా తినేసి స్కూల్కి అయితే బయలుదేరారు. మళ్ళీ ఫోర్ థర్టీకి ఏమొస్తారులే అన్నట్టుగా స్నాక్స్ కూడా ఒకటేసారి పెట్టి పంపించేస్తున్నాను అనమాట. ఒక్కరోజు మిస్ అయితే చిద్వి ఫోర్ థర్టీకి అట్లా వచ్చేసి స్నాక్స్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకొక విషయం ఏంటంటే ఈ బాక్స్ ఒక్కటే పెట్టా. చైత్ర బాక్సులన్నీ కూడా స్కూల్లో మర్చిపోయి వచ్చింది, బాక్సులు ఇంటికి తీసుకురావట్లే. ఇంకా అదే చెప్పి పంపిస్తున్నాను అనమాట, సాయంత్రం వచ్చేటప్పుడు నువ్వు బాక్సులు తీసుకొని రా అని చెప్పి.
హలో అండి, పిల్లలైతే మధ్యాహ్నం అన్నం తినేసి మామూలుగా పిల్లలు ఇంటికి రావాలి అని అంటే సాయంత్రం ఆరున్నర అలా అయ్యిద్ది.
స్కూల్కి అయితే వెళ్ళారు.
ఈరోజు ఫోర్ థర్టీకి రమ్మని చెప్పి చెప్పారనమాట. ఎందుకనంటే సినిమాకి వెళ్తున్నాం. ఆ రోజు నేను చైత్రాన్ని ప్రాంక్ చేశాను కదా, మనం సినిమాకి వెళ్తున్నాం నీకు సినిమా చూపిస్తాను అని చెప్పేసి ఇంట్లోనే టీవీలో ఆన్ చేసి పెట్టాం కదా. ఆ రోజు నుంచి చైత్ర అలిగి గోల గోల చేస్తుంది, సినిమాకి వెళ్దాం అని చెప్పావు, నాకు తీసుకొని వెళ్ళలేదు, ఇంట్లోనే చూపించావు, మనం థియేటర్కి వెళ్దాం సినిమాకి వెళ్దాం సినిమాకి వెళ్దాం అని చెప్పేసి గొడవ చేస్తూ ఉండింది. అయితే మొన్న సండే అనుకున్నారు, నేనే ఆపాను అనమాట, ఇప్పుడు వద్దులే ఎప్పుడన్నా వెళ్దాంలే అని చెప్పేసి ఆపాను. చైత్ర అయితే నువ్వు రాకపోతే నేను అన్నయ్య డాడీ ముగ్గురం వెళ్ళిపోతాము, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి చెప్పింది. అందుకని సరే ఇంత గట్టిగా అడుగుతుంది కదా అని ఆ రోజు వెళ్ళకుండా ఈ రోజు టికెట్లు బుక్ చేశారనమాట.
ఈరోజు సాయంత్రం సిక్స్కో ఏమో షో ఉందంట. ట్యూషన్కి వద్దులే అని చెప్పేసి ఆరున్నర కల్లా, సారీ నాలుగున్నర కల్లా వచ్చేసేయండి అని చెప్పేసి చెప్పాము. వాళ్ళు వచ్చే టైం అయింది. ఇంకా నేను రెడీ అయ్యేది ఏం లేదు, నేను ఎలానే వెళ్ళిపోతాను. పిల్లలు యూనిఫామ్ మీద ఉంటారు కాబట్టి స్కూల్ యూనిఫామ్ చేంజ్ చేసేసి లేదంటే రెడీ చేస్తాను. ఫోర్ థర్టీ ఫైవ్ అయితే వచ్చేసరికి ఓకే, స్నానం చేసి రెడీ చేసి తీసుకొని వెళ్తాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ థియేటర్ దగ్గర లేదంటే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడతాను. బడాయికి ఏం తక్కువ లేదురా. గాంధీ తాత, అరే సిగ్గులేదురా నీకు? నిన్ను చూసి అది గాంధీ తాత అంటుంది, నువ్వు అంత స్టైల్గా స్పెట్స్ పెట్టుకుంటే.
గాంధీ తాత కాదు, హీరో.
హీరోనా?
అది హీరో కాదు, గాంధీ తాత.
ఎవరే చైత్ర? కొట్ట మాకరా.
కొట్టుకోను ఉమా. హాయ్, ఒక్క నిమిషం. హలో,
కొడతావా ఏంది? సినిమాకి వెళ్తున్నావు అని చెప్పు.
సినిమాకి వెళ్తున్నా.
సరే రాతా.
మేము సినిమాకి వెళ్తున్నాం.
ఎందుకు అలా అరుస్తున్నా? మంచిగా చెప్పు.
స్టైల్ స్టైల్
తగ్గేదేలే.
తగ్గేదిలే.
పదండి వెళ్ళిపోదామా?
Bye bye bye.
చూసారా సినిమా అనగానే మా వాళ్ళ హడావిడి ఎలా ఉందో. పిల్లలు ఫోర్ థర్టీకి వచ్చారండి, ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా వచ్చారు. మేము సినిమా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి టెన్ అయిద్ది. ఆ టైంలో స్నానం చేయండి అంటే మా వాళ్ళు అస్సలు చేయరు. అందుకని నేను ముందే స్నానాలు అవి చేయించేసి రెడీ చేసి ఒకసారి తీసుకొని వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత ఏం సినిమా చూస్తున్నామో చెప్పలేదు కదా, పుష్ప టూ అండి. ఇంటర్వెల్ రాకముందే మా వాళ్ళకి ఆకలేసేసింది, పాప్కార్న్ తిన్నారు. ఇంటర్వెల్లో సమోసా తిన్నారు. ఇంకా టమ్మీ ఫుల్ అయిపోయింది చైత్రాకి. టమ్మీ ఫుల్ అయిపోగానే సినిమా లేదు ఏం లేదు, చక్కగా నిద్ర వచ్చేసింది, పడుకొని నిద్రపోయింది. అసలు సినిమా అని అడగని వాడేమో గుడ్లేసుకొని చూస్తూ ఉన్నాడు స్క్రీన్ వంకే, ఏం జరుగుతుంది అసలు ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వలేదన్నమాట. వాడు చూస్తూనే ఉన్నాడు సినిమా అంతా. చైత్ర ఏమో అంత గోల్ చేసి సినిమా సినిమా అని చెప్పేసి హ్యాపీగా పడుకొని నిద్రపోయింది. సినిమా అసలు చూడలేదు. అదే అంటే ఒక హాఫ్ ఇంటర్వెల్ తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అలా చూసిందేమో, ఇంకంతే నిద్రపోయింది. మా ఆయన ఇంకా నిద్రపోతుంది కదా అని చెప్పేసి పడుకోబెట్టుకున్నాడు అనమాట ఒళ్ళో. సినిమా చూసేసుకొని ఇంటికైతే వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత చైత్ర సినిమా బాగుందా అని అడిగితే Kissak Kissak సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ బాగుంది అని చెప్పేసి చెప్తా ఉంది. కొంతసేపు నవ్వుకున్నాం, అసలు నువ్వు చూడలేదుగా అని చెప్పేసి. అలా కసుబుస్సలతో మా డే స్టార్ట్ అయ్యి కిసక్తో ఎండ్ అయ్యింది.
ఏం చెప్పవే, సినిమా బాగుందా? సినిమా అంతా చూసావా? కొంచెమే చూసావా? మిగిలింది ఏం చేసా? చూడలేదా? మరి ఎందుకే సినిమా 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 అని గోల గోల చేసావు? చూసేదానికి మళ్ళీ?
ఫ్యాన్ వేసుకో. బాయ్.
బాగుంది కానీ ఏందో భయం వేసినట్టు
భయం వేసి అంటే
ఏందిరా?
భయం వేసింది,
దగ్గర కూర్చున్నావు కదా, స్క్రీన్కి కొంచెం దగ్గర కూర్చున్నావు.
భయం వేసింది నాకైతే అట్లా చూడగానే.
ఎట్లా ఫైట్లా?
అదన్నమాట. సినిమా సినిమా అనింది, సినిమా చూడలా ఏం లేదు, నిద్రపోయింది.
డ్యాన్స్ సరే అది అతను నిప్పులు చల్లాల్సింది.
ఇవాళకి ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇవాళకి ఇంతే అండి, మళ్ళీ కలుస్తా.
అమ్మో అదంతా ఫుల్ వచ్చింది, ఫుల్ భయం వచ్చింది.
బాయ్. అరే మాట్లాడుతున్నాను కదరా.
అమ్మో.